హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవంలో భాగంగా మదనపల్లె కర్ణాటక అటవీ సరిహద్దుల్లో ఉన్న వానరులకు ఆహారం, నీటి సదుపాయాన్ని హెల్పింగ్ మైండ్స్ బృందం కల్పించింది. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో మూగజీవాలకు నీరు, ఆహార సదుపాయాన్ని హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ రోజు రోజుకు ఎండలు పెరుగుతున్నాయని, అడవుల్లో వన్యప్రాణులు నీటి కోసం తల్లడిల్లుతున్నాయన్నారు. తమ వంతుగా మూగజీవాలకు త్రాగునీటి వసతి కల్పించడం జరుగుతోందని తెలిపారు.
రండి. 5 నిమిషాలు.
అయితే ఉంది కొంచెం.
जी हंकाल जी, ये लेता है हंकाल, मेरे पीछे खल्ली से लेता, ये लेता है मेरा अल्लू देखो हूँ।
పక్కన చేద్దాం.
ఇది కూడా తీసే అలాగే కోతులు ఉండేది కూడా దానికి చూసావా?
నా కదలద్దాం నా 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 కదలద్దు. ఇటు చూడు.
నమస్కారం. హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవంలో భాగంగా నేడు మదనపల్లి బెంగళూరు కర్ణాటక సరిహద్దులోని అటవీ ప్రాంతంలో మూగజీవాలకు ఆహార సదుపాయంతో పాటు నీటి సదుపాయాన్ని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఒకవైపు ఆహారం కోసం కర్బూజకాయలు, నీటి సదుపాయం కోసం సిమెంట్ తొట్లతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ వేసవిలో మూగజీవాలకు ఆహారం, నీటి సదుపాయం కల్పించబోతున్నాం. కర్ణాటక ముదివేడు అడవి ప్రాంతంలో సిమెంట్ తొట్లు పెడతాను కూడా ఎవరు ఎత్తుకొని పోతున్నారు మహానుభావులు. అయినా సరే హెల్పింగ్ మైండ్స్ ముందుకు వచ్చి ప్రతి సంవత్సరం రెండు రెండు తొట్లు, సిమెంట్ తొట్లు అందుబాటులో ఉంచి నీటి సదుపాయం కల్పిస్తున్నాం. మనం చూసుకున్నట్లయితే ఎండలకి మనుషులే తట్టుకోలేకపోతున్నారు. అటువంటిది మూగజీవాలైనటువంటి వానరులు, పక్షులు, వన్యప్రాణులు చుక్క నీటి కోసం అల్లాడిపోతున్నాయి. వారి గొంతు తడపడానికి ఒక చిరు ప్రయత్నంగా హెల్పింగ్ మైండ్స్ ఈ సేవా కార్యక్రమం చేపట్టడం జరిగింది. హెల్పింగ్ మైండ్స్ 12వ వార్షికోత్సవంలో వరుసగా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ 7వ తేదీ నుంచి ఏప్రిల్ 12వ తేదీ వరకు వరుస సేవా కార్యక్రమాలు హెల్పింగ్ మైండ్స్ అందించడంతో పాటు భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మరింత కృషి చేస్తుందని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ 12వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.